బిల్లు రైతుకు నష్టం చేసే బిల్లు తీసుకొచ్చినందుకు మేము పెద్ద ఎత్తున తెలంగాణ అంతా కూడా ధర్నా చేస్తున్నాము. టీఆర్ఎస్ ప్రభుత్వం రైతన్నకు ఎంబడి ఉంటుంది కాబట్టి రైతుల కోసం పెద్ద ఎత్తున మా మేడ్చల్ నియోజకవర్గంలో ఈరోజు ధర్నా చేసినాం, ధర్నా చేస్తున్నాం. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే వాళ్ళకు మెజార్టీ ఉందని చెప్పి ఇష్టం ఉన్నట్టు వాళ్ళ బిల్లులు విధానాలు చాలా అన్యాయంగా తీసుకొస్తున్నారు. తప్పకుండా ఈ రైతు బిల్లు ఏదైతే తీసుకొచ్చిర్రో వాళ్ళు వెనుకకు తీసుకోవాలి. తప్పకుండా వెనుకకు తీసుకొచ్చేదాకా మా ధర్నాలు ఇవన్నీ కూడా నడుస్తాయి. తప్పకుండా రైతు ఎంబడి మేముంటాం. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక గత 6 సంవత్సరాల సంధి కూడా రైతులు ఎంబడి ఉండి మా సీఎం కేసీఆర్ గారు రైతులకు సాగునీరు కానీ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి గత 3 సంవత్సరాలనే చరిత్ర సృష్టించిన ఘనత కూడా మన సీఎం కేసీఆర్ గారిది. అదే మాదిరిగా రైతుకు అంతకుముందు 25 లక్షలు 30 లక్షల పంట పండేది. మన సీఎం కేసీఆర్ గారు వచ్చినాక తెలంగాణలో కోటి ఎకరాలు లాస్ట్ టైం కూడా కోటి ఎకరాలు కూడా సాగు చేసిన ఘనత కూడా మన తెలంగాణ రాష్ట్రానికి. అదే మాదిరిగా వాళ్లకు ఫెర్టిలైజర్స్ కానీ ధాన్యం కొనుగోలు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో కొనుగోలు కూడా జరుగుతుంది. పెద్ద ఎత్తున వాళ్ళకు ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు కూడా సాగునీరు ఇచ్చి వాళ్ళకు రైతు బీమా ఇచ్చుకుంటూ రైతు బంధువు ఇచ్చుకుంటూ ఇవన్నీ కూడా సాయం చేస్తూ మన సీఎం కేసీఆర్ గారు ఉంటే దానికి వ్యతిరేకంగా రైతుకు కార్పొరేట్ సంస్థలల్లో వాళ్ళు అమ్ముకునే పంట అంతా కూడా కార్పొరేట్ పెద్ద పెద్ద సంస్థలకు లోటుగా ఇచ్చేసి వాళ్ళందరూ కూడా నష్టం చేసే బిల్లు తీసుకొచ్చింది. కాబట్టి తప్పకుండా ఈ బిల్లును వెనుకకు తీసుకోవాలి. వెనుకకు తీసుకునేదాకా మేము ఇదే స్ట్రైక్ చేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.